Hi friends, summer holidays కదా, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. సో ఈరోజు అయితే పిల్లల్ని తీసుకొని అయితే ఈత పళ్ళ కోసం అయితే వచ్చిన నేను. సో ఈత పళ్ళు దొరికినా, ఇంతకీ ఏం జరిగింది, ఎట్లా ఏంటిది అనేది వీడియోలో ఉంటుంది. సో సూపర్ ఉంటుంది వీడియో, ఎండింగ్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవాళ అయితే ఈ ఖర్జూర పళ్ళు కోసం అయితే వచ్చినాం. ఫస్ట్ ఒక చెట్టు దగ్గరకు వచ్చినాం కానీ అన్నీ పచ్చిగానే ఉన్నాయి, కొన్ని మాత్రం పండ్లు ఉన్నాయి. అవి దొరికినాయి, ప్యూర్ ఆర్గానిక్ పళ్ళు ఇవి, సూపర్ ఉన్నాయి.
సిటీలో మనకు కావాలన్నా దొరకవు ఇలాంటి పళ్ళు.
ఇక్కడ ఇంకో చెట్టు ఉన్నది, కాయలు అయితే మస్తు కాస్తున్నాయి, కాకపోతే ఇది బావి దగ్గరలో ఉన్నది.
ఓ మమ్మీ, ఆడ పండ్లు ఉన్నాయి, బ్లాక్ కలర్.
పండ్లు బాగున్నాయి చెట్టుకి.
దుంకుదామా?
దుంకుదామా?
నీళ్ళు ఫ్రెష్గా ఉన్నాయి నల్లగా.
ఈత పళ్ళు మాత్రం చెట్టు మీద అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, మస్తు ఉన్నాయి. ఇగో, కాకపోతే బావి దగ్గర ఉన్నది ఈ చెట్టు, అందుకనే అంత తెంప.
బావిలో ఉన్నది.
బావిలో ఉన్నదిరా చెట్టు.
అలా పిట్టగూడు కట్టిన బాయ్.
పిట్టగూడు మస్తున్నాయి చెట్లకి. ఈత పండ్లు అయితే ఇక్కడ నుంచి వీడియోలో ఏమో కనిపిస్తున్నాయేమో కానీ చెట్ల మీద పండ్లు మాత్రం చెట్టు నిండా మస్తున్నాయి.
కాస్తున్నాయి.
జాగ్రత్త కూడా మస్తు.
గొల్లలు గొల్లలే ఉన్నాయి మొత్తం, కానీ తెంపలేని పరిస్థితి.
లోపల పడితే కూడా.
తెంపలేని పరిస్థితి. అట్లనే కొంచెం మన నాగుపాములు పుట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్.
అక్కడ మొత్తం చెట్ల దగ్గర మొత్తం పుట్టలు ఉన్నాయి కింద.
నాగుపాములు పుట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్.
పుట్టలు. ఒక చెట్టు దగ్గర అయితే పోయి కోసినాం, కొన్ని పచ్చిగా ఉండే, కొన్ని దొరికినాయి, అవి అక్కడే తినేసినాం చెట్టు దగ్గరనే. ఇంకో చెట్టు దగ్గర పోయినాం, ఆ చెట్టు ఏమో బావిలో ఉన్నది. మళ్ళీ ఇంకో చెట్టు దగ్గరికి పోతున్నాం, అక్కడ ఉంటాయో లేదో చూడాలి ఇక. సో ఇంటి దగ్గరే ఉండి ఉండి మస్తు బోర్ కొడుతుంది. నా చిన్నప్పుడు ఇలా వెళ్ళేదాన్ని నేను, ఈత పళ్ళ కోసం అప్పుడు వెళ్ళే వాళ్ళం ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇంటి దగ్గర బాగా బోర్ కొడుతుందని పిల్లల్ని తీసుకొని ఈత పండ్లకైతే వచ్చేసిన నేనైతే. సిటీలో ఇంత మంచి పండ్లు దొరకవురా, ఫ్రెష్ ఉండవు, మంచిగా దొరకవు ఇట్లా. ఇప్పుడు మనం అయితే చెట్ల మీదనే కోసుకొని తెంపుకోవచ్చు, చెట్ల మీద నుంచి అప్పుడే కోసి అప్పుడే తినొచ్చు, మంచిగా ఫ్రెష్ ఉంటాయి పళ్ళు కూడా. వీళ్ళందరూ అయితే మస్తు పరిగెడతారు, చెట్టు మీద ఉన్నాయంట చాలా.
హాయ్ ఫ్రెండ్స్, ఈత పళ్ళు.
ఏ ఈ చెట్టుకి చాలా ఉన్నాయి, దీనికి ఉన్నాయి, ఈ వీటికి కూడా.
మమ్మీ, మస్తు పండ్లు.
రే ఏది రాది ఓ అయ్యా, మస్తున్నాయా? మస్తున్నాయి.
మజా వచ్చే.
ఇవి కొత్త చెట్టు మీద నుంచి అప్పుడే తెంపిన పళ్ళు ఇవి.
ఈత పండ్లు తెంపుతున్నారు ఫ్రెండ్స్.
అరే తెంపినా తింటారా? ఇక్కడ చెట్లు మంచిగా పండ్లు చేసేసరికి ఇక్కడే తినడం అయితే మొదలు పెట్టినాం. మా అమ్మాయి అయితే పెద్ద కవర్ తీసుకొని వచ్చేసింది, ఈ కవర్ నింపుకొని పోదామని. కానీ ఇది నింపి నిండేటట్టు అయితే కనిపించలేదు. నడుస్తుంది.
ఈత పండ్లు చూడండి ఫ్రెండ్స్, ఈ ఈత పండ్లు కాస్తున్నాయి ఫ్రెండ్స్, పండ్లు కాస్తున్నాయి ఫ్రెండ్స్.
ఏందిరా? గుత్తులు.
ఈత పండ్లకు వచ్చినాం ఫ్రెండ్స్. ఈత పండ్లు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కాస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్.
ఎట్లా కాస్తున్నా చూడండి ఏందిరా?
వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం ముళ్ళులు గుచ్చుకుంటాను ఫ్రెండ్స్. ఈత పండ్లుగా వచ్చినాం ఫ్రెండ్స్. ఈత थोड़ा लातोने। अरे यार, कुछ को समझ नहीं आ रहा।
ఇది గెలని ఇట్లా ముట్టుకోగానే పండు పండు ఉన్నాయి, ఇప్పుడు మొత్తం రాలిపోతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఆడ ఇద్దరు గయ్యాలి ఉన్నారు ఫ్రెండ్స్, తెంపుతున్నారు ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్.
ఏ ఇట్రా ఈత పళ్ళు. ఇగ్గో.
ఓకే ఫ్రెండ్స్, అగో ఇద్దరు గయ్యాలి ఉన్నారు.
ఒకటి తమ్నెల్కి పెట్టుకుందాం అట్లా. ఇంకోటి. అది. అబ్బాయి టూటేని ఇక్కడ గొల్లా. దాదలా టూటేని. అబ్బా, గొల్లా.
कुणास गोल्ला रे? सर, छोड, छोड, सेडिया।
కూటుంటారా?
मग तोड सर।
ఏ, వీడియో కంటిన్యూ అవుతుందారా? తెంపుకోపోదాం పండుగ ఇంట్లో. గడ్డిలా, గడ్డిలా. ఛీ. మస్తున్నాయి పండ్లు, కానీ ముట్టుకుంటే మొత్తం రాలిపోతున్నాయి. అన్నీ పడిపోయినాయి కింద. పా.
డైరెక్ట్గా ఈత పళ్ళు తెంపుతుంటే ఆ ముళ్ళులన్నీ కూడా గుచ్చుకుంటున్నాయి. అందుకోసం అనేసి ఈత కొమ్మలన్నీ కూడా ఒక సైడ్కి లాగి గట్టిగా పట్టుకున్నా. సో ఇంకో సైడ్ ఈ అబ్బాయి అయితే తెంపుతున్నాడు. ఈ ఈతకాయలు అయితే గడ్డిలో పండబెడితే మంచిగా పండుతాయి. సో అప్పుడు మంచిగా తినొచ్చు. ఈ అబ్బాయి అయితే మస్తు జోకులు చెప్పి ఫుల్ నవ్విస్తున్నాడు మాకైతే.
ఈత పళ్ళు కోసుకుంటుంటే ముళ్ళులన్నీ గుచ్చుకుంటున్నాయని ఒకడు పారిపోయిండు.
ఎన్ని కష్టాలు.
ఇగో.
Thank you.
కవర్లో పెట్టు అన్ని.
ఈ నాకు అబ్బా, మస్తు పండు మెలసాయి.
ఇందాకే దులిపినాం, రాలినాయి, ఏరుకొని తింటా ఉన్నాం.
ఈత పళ్ళు అయితే మస్తు తిన్నాం ఏరుకొని తెంపుకొని. సో మస్తు దూపు అవుతుంది. అక్కడనే మోటార్ అయితే నడుస్తుంది. మోటార్ నడిచే దగ్గరికి వెళ్ళి మంచిగా నీళ్లు తాగైతే ఇంకా అక్కడైతే మా బాబాయ్ వాళ్ళు వాళ్ళందరూ కూడా బర్రెలు కాస్తున్నారు. వాళ్ళతో కూడా కాసేపు మాట్లాడి ఇక మేమైతే ఇంటికి అయితే వెళ్తున్నాం. మా బాబాయ్ వాళ్ళందరూ అయితే ఏంది బిడ్డ ఇట్లా వచ్చినామంటే ఈత పళ్ళ కోసం వచ్చినా అంటే కాసేపు మస్తు నవ్వుకున్నారు. ఈత పళ్ళకు వచ్చినావా ఇప్పుడు అని అంటే, "ఆ, అవును బాబాయ్, పిల్లలందరినీ తీసుకొని ఇంటి దగ్గర బాగా బోరు కొడుతుంటే ఈత పళ్ళ కోసం అని వచ్చిన" అంటే మస్తుగా నవ్వుకున్నారు వాళ్ళు కూడా అయితే.
ఎన్ని ఈత పళ్ళు వచ్చినాయి మాకు. ఆ? బాగా కష్టపడి ఆ ముళ్ళలలో చెయ్యి పెట్టి దులిపి ఏరుకొని ఫైనల్లీ ఇగో ఇన్ని తీసుకొచ్చినాం. కొన్ని పచ్చి, కొన్ని పండ్లు.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే దారి మధ్యలో ఇంకో పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే జామ చెట్టు ఉన్నది. జామకాయలు అయితే ఫుల్ కాస్తున్నాయి. పిన్ని జామకాయలు తెంపుకోనా ఓ నాలుగంటే, ఓ దానికి ఏముంది తెంపుకో, నీకు కావాల్సిన తెంపుకో అనేసి చెప్పింది మా పిన్ని అయితే. సో అందుకోసం అనేసి మంచిగా జామకాయలు అయితే తెంపుకున్నాం. మంచిగా లోపల అయితే రెడ్ రెడ్గా ఉన్నాయి. సో అందరం కలిసి తెంపుకొని మంచిగా తింటా ఉన్నాం అక్కడనే. మొత్తం తిరుక్కుంటున్నాం. మస్తు హ్యాపీ అనిపించింది ఆ రోజు, మస్తు సరదా అనిపించింది మాకైతే. ఇగో మా పిన్ని వాళ్ళ ఇల్లు. అండ్ మా పిన్ని అయితే ఇక్కడ మిరపకాయలు, ఎండు మిరపకాయలు తొడిమెలు అయితే వేస్తుంది. జామకాయలు అయితే మస్తు కాస్తున్నాయి మా పిన్ని వాళ్ళ ఇంట్లో.
ఇప్పుడు దాని వీడియో.
అండ్ ఇటు వచ్చేసి మా వదిన కూతురు, మా తమ్ముని కూతురు ఎంత ముద్దుగా ఎంత వైట్గా ఉంటుందో చూడండి. మొబైల్ ఇట్లా కెమెరా ఆన్ చేయగానే ఇంకో పాప ఉందో ఏమో అనుకుంది కావచ్చు. మస్తు నవ్వుకుంది కాసేపు. జామకాయలు తింటుంటే మస్తు చూస్తుంది జామకాయను, నాకు పెట్టకుండా వీళ్ళు తింటారా అన్నట్టు ఏదో కోపంగా చూస్తున్నట్టు చూస్తుంది. తనకు కూడా ఒక బుడ్డి జామకాయ తీసుకొచ్చి అయితే ఇచ్చినాం. ఇక తింటుంది ఇక.
పాప డిగ్రీ వేరే పాప, వేరే పాప, వేరే పాప. ఇట్లా పట్టుకొని పోతా అంటే మళ్ళీ దారి పొంట చూసే వాళ్ళు ఎవరైనా అడుగుతారేమో అనేసి దాచుకొని దాచుకొని తీసుకుపోతాను. కష్టపడి తెంపుకొచ్చినాం కదా, అందుకని ఎవ్వరికి ఇవ్వకుండా మేమే తినాలేగా అందుకని.
ఇక ఇంటికైతే వచ్చేసినాం. మేము చెట్టు మీద నుంచి తెంపుకొని తినగా మిగిలిన పండ్లు అండ్ ఈతకాయలు. వీటిని అంటే ఇంకా నలుగురం పోయినాం కదా, నలుగురం పంచుకోవాలంట మేము అని అంటున్నారు వాళ్ళైతే. సరే మీరు చెప్పినట్టే పంచుకుందాం అనేసి అంటనే ఉన్నా. ఇక గుప్పెడు గుప్పెడు తీసుకుంటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు, ఇక పంచుకోవాలంట అనేసి అంటూనే ఉన్నారు. ఇక ఏముంది, ఇక మా అంతలోనే మా నాన్న వచ్చిండు. మా నాన్న వచ్చి అక్కడ కూర్చున్నాడు. పెద్ద మనిషి కదా నాన్న పంచిపెట్టు అని అంటే మా నాన్న కూడా ఒక 4 కాయలు తినేసిండు. తర్వాత ఇక పంచుకొని ఏమున్నది ఆడ, మనిషికో నాలుగు తీస్తున్నారు, తింటున్నారు, మళ్ళీ పంచుకోవాలంటున్నారు. సో ఇదండి వీడియో అయితే. ఇలా సరదా సరదాగా సాగిపోయింది ఒకరోజు అయితే. మాకు మస్తు సరదా అనిపించింది ఇట్లా తిరుగుకుంటూ అందరినీ పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ సరదాగా రావడం. సో మా సమ్మర్ హాలిడేస్ అయితే ఇలా గడుపుతున్నాను నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి. నచ్చిన వీడియో మీకేమనిపించింది కామెంట్ చేసి, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.